హాయ్ అండి, ఈరోజు సొరకాయ జొన్న పిండితోటి వడలు అయితే చేసి చూద్దామండి. నేను సగం సొరకాయ అయితే తీసుకున్నానండి. పైన చెక్కు తీసేసినాను, లోపల ఏమి విత్తనాలన్నీ తీసేసి తురుముకున్నానండి. సన్నగా తురుముకొని తర్వాత మనం మిక్సీ జార్లో రెండు మిరపకాయలు వేసినాను, కొంచెం అల్లం ముక్క, ఉప్పు వేసినాను. ఉప్పు వేసినాను. చాలా ముందే కొంచెం శనగపప్పు నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని అది మిక్సీ పట్టుకొని మెత్తగా ఈ తురుము పట్టిన కదా దాంట్లో పచ్చి ఇది పేస్ట్ వేసేయాలి. తర్వాత పచ్చెనపప్పు కొంచెం నానబెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కోసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు, కొత్తిమీర అవి వేసుకున్నాను. ఉప్పు వేసుకోవాలి. రెండు చెంచాలు బియ్యం పిండి అయితే వేసుకున్నానండి నేను. బియ్యం పిండి వేసుకుంటే కొంచెం కరకర అంటాయని చెప్పేసి. తర్వాత దాన్ని సరిపడా నీళ్ళు పోయకుండా సరిపడేటట్టుగా బియ్యం జొన్నపిండి వేసుకోవాలి మనం. జొన్నపిండి వేసుకొని అలా కలుపుకోవాలి. చూడండి, అంత మనకు ఈ కంటెంట్లో ఉండాలన్నమాట. చూడండి, మనకు కూడా మరి లూజు కాకుండా అది. తర్వాత బాండి పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకోవాలి. పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం చిన్న వడల్లా చేసుకొని వేసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇవి. నేను ఫస్ట్ మర్చిపోయాను కొంచెం జీలకర్ర, తర్వాత నువ్వులు తీయటం మర్చిపోయాను, నువ్వులు వేయటము ఇప్పుడు వేసుకున్నాను. అయితే నేను ఫస్ట్ ఒక వడ తీసినాను కదండి. నేను ఎప్పుడైనా ఏదైనా చేసినప్పుడు కొంచెం దేవుడికి అన్నట్టు అది తీసి పెడతానండి, పొయ్యి మీద పెడతాను తీసి. చూడండి, నాకు అదొక అలవాటు ఫస్ట్ నుంచి కూడా. వడలు చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.